జై హింద్. పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లో చాలా భూభాగాల్లో పట్టు కోల్పోతున్నది. ఇప్పటివరకు అంటే ఒక రెండు మూడు నెలల క్రితం వరకు కూడా బలూచిస్తాన్ దాడుల గురించి మనం వార్తలు తరచూ వింటూ ఉండేవాళ్ళం. ఇప్పటికీ అది కొనసాగుతుంది. బలూచిస్తాన్లో చాలా ప్రాంతాల్లో పాక్ ఆర్మీ పట్టు కోల్పోయింది. ఇంకా గత ఒక రెండు నెలల నుంచి, ముఖ్యంగా ఒక నెల నుంచి పెద్ద ఎత్తున నార్త్ వెస్ట్ ఏరియా అయిన వజీరిస్తాన్, ఖైబర్ ఫక్తువా ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున పాకిస్తాన్ ఆర్మీపై దాడులు. నిన్నటి రోజు ఏకంగా ఖైబర్ ఫక్తువాలో ఒక ఆర్మీ క్యాంపు మీదనే టీటీపీ, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ దాడి చేసి పాకిస్తాన్ ఆర్మీ ఆయుధాలు, మందుగుండును దోచుకొని ఆ క్యాంపు నుంచి ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ ఆయుధాలు వదిలేసి పారిపోయింది. మొత్తం అన్ని వదిలేసి పూర్తిగా స్వాధీనం చేసుకుంది టీటీపీ క్యాంపుని, ఆర్మీ క్యాంపుని ఆయుధాలతో సహా. అంటే పాకిస్తాన్ అంతర్గతంగా ఎంత దీనావస్థలో ఉన్నది ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఒక దేశం ఆర్మీ ఆ దేశంలో వివిధ ప్రాంతాల్లో తన స్థావరాలను కాపాడుకోలేని స్థితిలో ఉండి కూడా మళ్ళీ పక్క దేశంతో నేను యుద్ధం చేస్తా, లేదు ఇజ్రాయెల్కి పోతా, ఇంకెక్కడికైనా పోతా, న్యూక్లియర్ వెపన్స్ ఉన్న ఇస్లామిక్ దేశం మేము అని ప్రగల్భాలు పలకడం. ముందు నీ నీ దేశంలోనే నీకు పట్టలేదు. నీ దేశంలోనే వివిధ ప్రాంతాల్లో ప్రతిరోజు మీ సైనికుల మీద దాడి, బట్టలిప్పి యూనిఫామ్లు వేలాడేస్తున్నారు స్తంభాలకు. పాకిస్తాన్ ఆర్మీ యూనిఫామ్లు బట్టలిప్పి సైనికులను నిర్బంధించి, ఒకవైపు సరిహద్దుల్లో తాలిబాన్లు ముందుకొచ్చేస్తున్నారు. వాళ్ళు ఆ సరిహద్దు రేఖను ఒప్పుకోవడం లేదు. ఇది బ్రిటిష్ వాళ్ళు అన్యాయంగా గీసిన సరిహద్దు రేఖ, దీన్ని మేము ఒప్పుకునే పరిస్థితే లేదని చెప్పి తాలిబాన్లు చెక్ పోస్టులను, సరిహద్దు చెక్ పోస్టులను స్వాధీనం చేసుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.